ఎంత మరి గట్టిగా చెప్పు. నాలుగు వేలు అంటే తమాషా. నా జీతం నాలుగు వేలు ఫస్ట్. ఫస్ట్ నాకు జీతం ఎనిమిది వందలు లెక్చరర్ జాయిన్ అయినప్పుడు. నీకు నాలుగు వేలు ఇస్తారు. ఎవరు ఇచ్చేది చెప్పు? చంద్రబాబు నాయుడు గారు. మరి నాలుగు వేలు అంటే తమాషనా? గుడ్. వచ్చినాక ఏం చేద్దాం, శాశ్వతంగా ఏం చేయాలనేది చూస్తాం. మీరు అక్కడే ఉండాలి అనుకుంటే కష్టం. మరి మేము ఇచ్చిన స్థలాల్లోకి వెళ్ళిపోతే బాగుంటుంది, లేదా ఇల్లులోకి వెళ్ళాలి. కాలువ పక్కన అవన్నీ అంటే ఇబ్బంది ఉంటుంది.
మీరు ఇచ్చిన స్థలానికి వెళ్తాం.
మరి వెళ్ళండి, లేదా టిడ్కో ఇల్లు అట్లాంటివి కట్టినప్పుడు అట్లాంటివి మరి ఇక్కడ ఉండాలి.
పెట్టండి సార్, అలాగైనా వెళ్ళిపోతాం. ఈ ఇబ్బందులు పడి ఈ రకంగా ఉండాలంటే మేము ఉండలేకపోతున్నాం సార్.
ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు ఇల్లు ఇస్తుంది, మీరు అట్లా తీసుకొని వెళ్తే బాగుంటుంది. ఇక్కడ ఆడే ఉండాలి అనుకుంటేనే ప్రాబ్లం.
పెద్ద పెద్ద పాములు.
అంటే మా ఇప్పుడు మీరు కాలువ పక్కన వాగు కాలువ మీద ఉంటారా?
చాలా మేము ఆడే ఉంది మా ఇల్లు, అక్కడే ఉంటున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఏమైంది మరి మీ ఇల్లు?
నీళ్ళు వచ్చినాయండి.
ఇల్లు
వాన వస్తే నీళ్ళు వస్తాయి, మళ్ళీ నడిచే రోడ్డుకు కూడా వస్తాయి నీళ్ళు. ఇంకా అటు ఇటు రాలేక ముందుగానే మా ఊరి వరకు వచ్చి ఇక్కడ ఉండమన్నారు.
మరి కాలువ కట్ట కింద కాకుండా మనం వేరే దగ్గర ప్లేస్ ఇస్తాము, వెళ్ళండి.
ఇచ్చారు.
మరి బోరు
అవి మాకు బిల్లులు సరిగ్గా పడక మేము ఇల్లు కట్టుకోలేదు. ఇంకా అందుకని అటు వెళ్ళలేక ఏడే ఉన్నాం కట్టకాడే.
ఇప్పుడు వస్తుంది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కదా, బిల్లులు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఇక్కడ, సార్ ఉన్నారు లీడరు.
వస్తే కట్టుకుంటామండి మీ దయ వల్ల.
కట్టుకోవాలా, కట్టిద్దాం. ఇప్పుడు వర్షాకాలం కొద్దిగా తగ్గని చేసి కొత్త ఇల్లు కట్టి ఇప్పుడు ఉన్న ఇండ్లు కూడా బిల్లులు వస్తాయి, కట్టుకోండి. ఎక్కడ ఇల్లు? ఇల్లు కాదు కాదు, బిల్లులు రాక ఆపేసామంటున్నారు.
కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదండి. మాకు కూడా రాలేదు.
జగనన్న కాలనీ మరి ఏం చదువుతున్నావు?
ఆ.
Eighth class sir.
మరి పుస్తకాలు తెచ్చుకోలేదు?
మా మామూలుగా ఇక్కడే ఇల్లు సార్.
నాటికి పోతావా?
ఈ స్కూల్కే వస్తాను.
వచ్చావా?
మామూలుగా చూద్దామని చూద్దామని వచ్చాను.
అంతేనా? ఏమ్మా బాగుంది కదా?
ఆ, బాగా.
గుడ్. వాడు చదువుడా? మరి పుస్తకాలు తెచ్చారా?
నీలం.
పుస్తకాలు తెచ్చుకోవాలా, ఊరికే కూర్చోపెడితే ఎట్లా తల్లి? గంట సేపు చదివినా మేలు కదా. ఏరా పుస్తకాలు తెచ్చుకోవాలి కదా. ఏమి పుస్తక ఇక్కడేం తడుస్తాయమ్మా, మీ ఇంట్లో తడుస్తాయి కానీ ఊరికే మాట్లాడతారు. తెప్పించుకోండి, తెప్పించుకొని చదువుకోవాలి నాన్న. ఏ క్లాసు? ఏ క్లాసు రా?
చెప్పురా.
నోటితో చెప్పు.
చేది ఏ క్లాస్?
చెప్పు.
ఎవరు చేశారు ఈ కటింగ్? ఉంటుంది, పిల్లలు చదువుకున్నారు. మీరు రోజు ఇది భయంతో భయంతో ఉండాలి ఆడ కాలువ దగ్గర. వస్తాను నేను, వచ్చి ఇది అయినాక మీ కాలనీకి వచ్చిన తర్వాత మాట్లాడి ఏం చేయాలనేది చేస్తాను.
మాకు అసలు నడవడానికి కూడా దారులు రీచ్ అసలు కాలినడక బాట కూడా లేదు సార్. మాకు బాగా ఇబ్బంది అయిపోయింది. మేము ఉండేది ఆ శ్మశానం పక్క, మాకు అసలు ఆ రోడ్లే బాగాలేదు సార్. ఇల్లు లేవు, అసలు లేదు కూడా మునిగిపోయింది సార్.
చూద్దామమ్మా, నేను వస్తాను కదా.
పోయినసారి అట్లాగే అయింది, ఇప్పుడు అంతే అయింది సార్. నడవడానికి కూడా లేదు. చిన్న పిల్లల్ని వేసుకొని ఆ బురదలోనే ఉంటున్నాను సార్, ఎక్కడా దిక్కు లేక డబ్బులు కట్టుకోలేక.
మీకు అక్కడ అవసరం లేదు, మేము స్థలాలు ఇస్తామంటున్నాం కదా, ఎందుకు? ఇప్పుడు వచ్చింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, మీకు అన్ని విధాలుగా ఆదుకుంటుంది గవర్నమెంట్. మీరు ఐదు సంవత్సరాలు జగన్ గవర్నమెంట్ లాగా ఉండదు ఇది. ఇప్పుడు చూడు, మీరు అడిగారా, మేమే పిలిపించి ఇక్కడ అన్ని విధాలుగా భోజనాలు అన్ని పెడుతున్నామా లేదా? మరి అది గవర్నమెంట్ అంటే.
ఆ, సార్.
అన్నీ బాగుంటాయి. సరే అమ్మా, మరి మామూలేనా?